ఒక్క రోజులో ఇన్ని స్టంట్లు జరుగుతాయి అనుకోలేదు అసలు నేను. ఏం జరిగిందో మీరే వీడియో లాస్ట్ వరకు చూడండి. హలో హాయ్ ఫ్రెండ్స్, ముందుగా వీడియో ఓపెన్ చేసినందుకు అందరికీ చాలా thank you. ఏంటి ఈడు ఎప్పుడు లేనిది రైల్వే స్టేషన్ లో వీడియో తీస్తున్నా అనుకుంటున్నారా? మీరు ఫస్ట్ నుంచి వీడియోలో గమనించుంటే నా పక్కన ఒక బ్యాగ్ ఉంది. ఆ బ్యాగ్ ని ఈ రోజు నేను తిరుపతికి పోకుండా బ్యాగ్ మాత్రం తిరుపతికి పంపించాలి. అదే ఈ వీడియో.
ముప్పై ఏళ్ళకి స్టార్ట్ అవ్వాల్సిన హెయిర్ ఫాల్ ఇరవై ఏళ్ళకే స్టార్ట్ అవుతుంది. ట్వంటీ.
దాని గురించి వదలండి, ఏదో సరదాగా పెట్టా. ఇంకా మ్యాటర్లోకి వస్తే మనం రైల్వే స్టేషన్కి వెళ్ళి మనమే తిరుపతికి వెళ్ళిపోదాం అనుకున్నాము. మా ఫ్రెండ్ హ్యాండ్ ఇచ్చాడు కాబట్టి. వాడు మధ్యాహ్నం పదకొండు నుంచి నేను తిరుపతికి వెళ్తాను, నేండ్రగుంటలో బ్యాగ్ తెచ్చి ఎత్తుకొని పోయి ఇచ్చేస్తానని చెప్పాడు. లాస్ట్ లో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నాడు దరిద్రుడు. వాడిని నమ్ముకునే దానికి నాకు ఇంట్లో మెట్ట దెబ్బలు, బ్యాగ్ ఎత్తుకొని పోయి తిరుపతిలో చేర్చలేదు అనేసి. ఇంక వాడిని పక్కన పెట్టేసి నాలుగు ఇరవైకి ట్రైన్ ఉందనేసి పాకాలకు వచ్చి రైల్వే స్టేషన్ లో టికెట్ తీసుకొని ట్రైన్ కోసం వెయిట్ చేస్తుంటే ఇంతలో ఫోన్ చేశాడు మెంటలోడు, వస్తున్నా వచ్చే మచ్చా నేండ్రగుంటకని.
అన్న కిరణ్ కుమార్ ఉంటానా అన్నా, నమస్తే.
వీని వల్ల ఫస్ట్ టైం train టికెట్ కూడా black లో అమ్ముకున్నా, ముప్పై రూపాయల టికెట్ ఇరవై రూపాయలకి.
ఓకే బెదరు, బాయ్.
అదట్లో ట్రైన్ పది నిమిషాల్లో స్టేషన్కి వస్తుందనంగా ఫోన్ చేశాడు. ఆ టికెట్ వేరే వాళ్ళకి ఇరవై రూపాయలకి ఇచ్చేసి ముప్పై రూపాయలకి కొన్న టికెట్ వాటి నుంచి వచ్చేసి ఈ మెంటలోడికి బ్యాగ్ ఇచ్చి బాయ్ చెప్పా. ఇంతలో పెట్రోల్ పట్టుకుందామని వస్తే ఈ మనిషి ఏం మాట్లాడుతున్నాడు, పెట్రోల్ పట్టి ఆయనకు అర్థం కాల.
విమల్ పలుకులలో కేసరి.
ఇంతలో మనకు వచ్చిన పబ్జీ హిందీతో మేనేజ్ చేసి వాడికి పెట్రోల్ పట్టించి నేను పెట్రోల్ పట్టుకొని వచ్చేసి ఈ వీడియోకి ఇంతే ఉంటా మరి, బాయ్ టాటా.